కొంతమంది అబ్బాయిలకి దమ్ము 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 వచ్చి లోపల కూర్చొని తడవకోసారి బయటికి పోయొచ్చి ఆ రోడ్డు దగ్గర పోయొచ్చి అది కావాలి ఇది కావాలి. దేవుడు చెప్తున్నాడు, ఎంతకాలం నీ దేహాన్ని అలా పాడు చేస్తావు? అరే 10 కాలాలు నిన్ను బతికించి 10 సంవత్సరాలు నిన్ను వాడుకుందాం అనుకుంటే ఒక సంవత్సరంలో చచ్చేటట్టున్నావు రా, నువ్వు ఊపిరితిత్తులు పాడు చేసుకుని దరిద్రుడు అని తిడతాడు దేవుడు. పాడైపోతాయిరా ఊపిరితిత్తులు, నీకు అర్థం కావట్లేదా? పెట్టెల్లా తెచ్చుకున్న పెట్టె మీద ఏం వేశాడు వాడు? నిన్ను పరిశుద్ధంగా కాపాడి, ఆరోగ్యంగా కాపాడి, నీకు దీర్ఘాయువునిచ్చి, నువ్వు సచ్చిందాకా నిన్ను వాడుకొని నీకు గొప్ప స్వాస్థ్యాన్ని కుప్పేద్దాం అనుకుంటే నువ్వు చేసే దరిద్ర పనుల వల్ల, వ్యభిచారం వల్ల, జారత్వం వల్ల, ఈ తాగుడు వల్ల, సిగరెట్ తాగితే ఊపిరితిత్తులు, మందు తాగితే లివర్ కిడ్నీలు, జారత్వం చేస్తే ఒళ్ళంతా తేడా. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, వాటిని తుంచేయండి. పరిశుద్ధులగుట ఏ దేవుని చిత్తము. మీరు పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు. ఎంతమందికి అర్థమైంది నాయన? ఇప్పుడు చెప్పండి, శరీరాన్ని కాపాడుకోవాలా లేదా? ఊరేగొచ్చా ఇష్టం వచ్చినట్టు? నువ్వు క్రీస్తు రక్తంలో కడగ బడనోడివైతే తగలబడి ఎట్లనో పోతావు, ఎటు కూడా చచ్చి పాతాళానికి పోతావు కాబట్టి గొడవ లేదు. కానీ నిన్ను పరలోక రాజ్యానికి వారసుడిగా, వారసురాలిగా చేశాడు గనుక, నీతిమంతుల జీవగ్రంథములో నీ పేరు రచించాడు, లిఖించాడు గనుక, నువ్వు నేను మనం అందరం, ఆడోళ్ళు మగోళ్ళు, యవనులు కుర్రోళ్ళు ముసలోళ్ళు, మొత్తానికి చెప్తున్నాను నేను. మీకు అందరికీ తెలివి బాగుంది, ఒకళ్ళు కూడా నిద్రపోట్లా. స్పష్టంగా చెప్తున్నా, జాగ్రత్త, దేహ పవిత్రతను కాపాడుకోండి. మన శరీరములో దేవుడు నివాసం ఉంటానని అనేక చోట్ల రాయించాడు. యోహాను 14, మొదటి యోహాను సువార్త 14వ అధ్యాయం 16, 17 వచనాలు, మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, అదే మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం, పేతురు పత్రికలో నేను పరిశుద్ధుడనై ఉన్నలాగున మీరును పరిశుద్ధులై ఉండండి. అది ఎవరు పట్టించుకుంటున్నారు ఈ మాటలు? ఎవరు సీరియస్గా తీసుకుంటున్నారు? తీసుకోవాలి, తీసుకోవాలి. తీసుకోపోతే రేపు అక్కడ వేస్ట్ ఫెలోగా నిలబడిపోతావు, రేపు వ్యర్థుడు అవుతావు అక్కడ. ఇలాగున మనం దేహమును కూడా దేవునికి సమర్పించాలి. దీన్ని ముంగమూరి దేవదాసయ్య గారు పాట రాశాడు, తనువు నాదిది. ఆయన ఏమన్నాడు?